నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో దాదాపు మనం చూసుకుంటే 8 లక్షల మంది పనిచేస్తూ ఉన్నారు, అన్ని దేశాలకు సంబంధించిన వారు. అందులో మన భారతీయులు మనం చూసుకుంటే 44% మంది అయితే పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. 2015వ సంవత్సరంలో కువైట్ ప్రభుత్వం గృహ కార్మికుల చట్టాన్ని తీసుకువచ్చింది. అలాగే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క చట్టం అమలు కాలేదని చెప్పేసి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కువైట్ క్యాబినెట్ ఇటీవల చేసిన 12 సిఫారసుల్లో గృహ కార్మికుల చట్టాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ఆ యొక్క సిఫారసుల్లో ఉంది. వివరాల్లోకి వెళితే కువైట్ లో గృహ కార్మికులకు సంబంధించిన చట్టాల అమలును పటిష్టపరచడం ద్వారా, అలాగే అధికారులను సంప్రదించడం, నమోదిత మరియు మోసపూరిత రిక్రూట్మెంట్ ఏజెన్సీలపైన తనిఖీలు పెంచడం, అలాగే మానవ అక్రమ రవాణా కేసులను గుర్తించడానికి గృహ కార్మికుల ఫిర్యాదుల పరిశీలనను మెరుగుపరచడం వంటివి కూడా కమిటీకి సూచించినట్లు తెలుస్తూ ఉంది. ఎక్కడైనా గృహ కార్మికులకు ఏదైనా ఇబ్బంది వస్తే ఆ యొక్క సంబంధించిన సమస్యను ఫిర్యాదు చేసేందుకు ప్రక్రియను సులభతరం చేస్తామని చెప్పేసి, అలాగే గృహ కార్మికుల చట్టాన్ని అమలు చేస్తామని చెబుతూ ఉన్నారు. గృహ కార్మికుల చట్టం కువైట్లో పక్కాగా అమలైతే గాని గృహ కార్మికులకు శ్రమ తగ్గుతుంది, జీతాలు కరెక్ట్ టయానికి వస్తాయి, సరైన సమయంలో జీతాలు ఇస్తారు. అలాగే గృహ కార్మికుల చట్టాల ప్రకారం మనం చూసుకుంటే పని ఒత్తిడి కూడా తగ్గుతూ ఉంది, వారానికి ఒక సెలవు ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ గృహ కార్మికుల చట్టంలో ఉన్నాయి. అలాగే గృహ కార్మికుల చట్టానికి సంబంధించి గతంలో కూడా వీడియో చేయడం జరిగింది. మళ్ళా కూడా రాబోయే రోజుల్లో గృహ కార్మికుల చట్టానికి సంబంధించి తప్పకుండా అయితే ఒక వీడియో చేస్తాను. రాబోయే రోజుల్లో అయినా సరే కువైట్లో గృహ కార్మికుల చట్టాన్ని కువైట్ ప్రభుత్వం పక్కాగా అమలు చేయాలని చెప్పి మనం ఆశిద్దాం. ఎందుకంటే దాదాపు 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు గృహ కార్మికుల చట్టం రూపొందించినా సరే అది కేవలం పేపర్ల మీదే ఉంది కానీ అమలు అయితే కావడం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.